ఆనంద్ భాగ్ మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మంచికి డబ్బుకి జరిగిన పోటీలో డబ్బు ప్రలోభం గెలిచింది. అలా అని మంచి చేసిన వ్యక్తిని ఎవరు మర్చిపోరు. మల్కాజ్గిరిలో ఈ రోజు ఉన్న పరిస్థితి ఏ విధంగా ఉందో మీ అందరికీ తెలుసు. బీఆర్ఎస్ ఆత్మీయ సమ్మేళనంలో కేటీఆర్ అధికారంలోకి రాలేక పిచ్చి పట్టినట్లుగా ప్రవర్తిస్తున్నారు. వారి మాటలు దయ్యాలు వేదాలు వల్లించడం అంటే ఇదే అన్న తీరుగా ఉన్నాయి. ఉద్యమకారులతో సాధించిన తెలంగాణ నేనే సాధించానని గొప్ప చెప్పుకోవడం, వారి పేరుపై గద్దెనెక్కడం తప్ప మీరు చేసింది ఏమీ లేదు. వందల ఎకరాలు ఉన్న వారిని రైతు అనరు, భూస్వామి అంటారు. 2 ఎకరాలు ఉన్న వారికి రైతు బంధు ఆల్రెడీ వేశాం. ముఖ్యంగా మైనంపల్లి గురించి మాట్లాడే స్థాయి నీది కాదు. ముందు మీ పార్టీలో ఆయన ఏ స్థాయిలో ఉన్నారు? గ్రేటర్ హైదరాబాద్ని ముందుండి నడిపించింది ఎవరు నీకు తెలియదా కేటీఆర్? మల్కాజిగిరిలో అభివృద్ధి చేసింది ఎవరంటే మైనంపల్లి అని ప్రతి ఒక్కరు వ్యక్తి చెప్తారు. అలాంటి వ్యక్తి పైన అభండాలు వేస్తే ఊరుకునే ప్రసక్తి లేదని ఖబర్దార్ కేటీఆర్ అని హెచ్చరించారు.
నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఏదైతే నిన్న trs పార్టీ ఆత్మ సమ్మేళనాన్ని పెట్టి కాంగ్రెస్ పార్టీని విమర్శించడం జరిగింది. నిన్న మన కేటీఆర్ గారు, మన ఎమ్మెల్యే గారు, కార్పొరేటర్లు అందరూ కూడా కలిసి కాంగ్రెస్ పార్టీ మీద విమర్శ చేశారు. ముందుగా మన ఎమ్మెల్యే మనం గెలిచి 50 రోజులు అయింది మల్కాజ్గిరిలో చెప్తారు. జేఎల్ఎస్ నగర్లో అయినప్పుడు నేను కూడా అక్కడికి వెళ్ళినాం. అక్కడికి వెళ్ళినప్పుడు మేము హనుమంతరావు గారు ఫోన్ చేస్తేనే అధికారులు అక్కడికి వెళ్ళిర్రు, లేకపోతే అక్కడికి పోకు కూడా పోతుండే. నేనేమంటాడు ఎమ్మెల్యే గారు, మేము trs పార్టీకి ఓటేసినందుకే అక్కడ ఇంటికి పోయి తాళాలి. అది ఎప్పుడు వచ్చింది? లాస్ట్ ఇయర్లో జూలైలో నోటీసులు వచ్చినాయి, అందరికీ నోటీసులు వచ్చినాయి. కానీ ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడతారు, ఇక్కడికి వచ్చినందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందుకే ఇవన్నీ జరిగాయి. మేము అక్కడికి వెళ్ళినాం, హనుమంతరావు గారితో ఫోన్ మాట్లాడించినందుకే అధికారులందరికీ అక్కడికి వెళ్ళడం జరిగింది. ఈరోజు మాట్లాడుతున్నారు, కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు. ఈరోజు ప్రజలు గుర్తుకొచ్చిర్రా? ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన హామీలు ఎక్కడ పోయినాయి? ఇప్పుడు నీ అన్ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద 3500 ఇస్తున్నారు. దళిత బంధు ఎవరికి ఇచ్చిర్రు? బీసీ బంధు ఎవరికి ఇచ్చిర్రు? అందరికీ 3 ఎకరాల పొలం ఇస్తున్నారు, ఎవరికి ఇచ్చిర్రు? ఇవన్నీ ఫస్ట్ మీరు చేయలే. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది? వచ్చిన 100 రోజులలో ఖచ్చితంగా ఏవైతే 6 గ్యారెంటీలు ఇచ్చిరో అవి అమలు చేస్తామని చెప్పారు. అందులో 2 అమలు అయినాయి, మిగతా 4 కూడా అమలు చేస్తారు. నిన్న కేటీఆర్ మాట్లాడుతూ మహిళలకు బస్సులు ఇచ్చి బస్సులు ఎక్కినందుకంటే కొట్లాటలు అవుతున్నాయట. ఒక్కసారి బస్సులు ఎక్కి తిరగమండి, మహిళలు ఎంత ఆనందంగా ఉన్నారంటే ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక దగ్గర పోవాలంటే 500 టికెట్ ఉంటుండే, రానికి 500 పోనీకి 1000 రూపాయలు మిగులుతున్నాయి. అంత ఆనందంగా బస్సులలో ప్రయత్నిస్తుంటే వీళ్ళు కొట్లాడుకుంటున్నారు, జుట్లు పట్టుకొని గుంజుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు చేయలేరు కాబట్టి మనం చేసినందుకు విమర్శిస్తున్నారు. ఏమంటారు కేటీఆర్ గారు, మాకు 38 ఎమ్మెల్యేలు ఉన్నారు, 27 మంది ఎమ్మెల్సీలు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు. మీ అందరికీ ఒక్కడే ఒక టైగర్ హనుమంతరావు ఉన్నారు మల్కాజ్గిరిలో, రమ్మని చెప్పండి, అందరిని బస్సు కట్టుకొని చూపెడతాడు. ఏందో హనుమంతరావు ఏందో చూపెడతాం మేము కూడా.
ఏవైతే కాంగ్రెస్ పార్టీ చెప్పిన 6 గ్యారెంటీలు ఖచ్చితంగా 100 రోజులలో ఖచ్చితంగా ఇస్తారు. ఈరోజు స్ట్రీట్ వెండర్ గురించి మాట్లాడుతున్నాండి ఎమ్మెల్యే గారు. అక్కడ పోయి మున్సిపల్ ఆఫీస్లో ధర్నా చేసిండు. ఎందుకు చేసిరు? అక్కడ ఉన్న కార్పొరేటర్ డబ్బులు తీసుకొని అవన్నీ పెట్టించడం జరిగింది. నెల నెల కళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారు. అవి గుర్తించి తీసేసిరు. తప్పేముందండి? ఈరోజు బండ్ల మీద పెట్టుకుంటలేరా? వాళ్ళని ఎందుకు డిస్టర్బ్ చేస్తలేరు?
ట్రాఫిక్ జామ్ అయింది.
వాళ్ళని చేస్తలేరు. ఖబర్దార్, కాంగ్రెస్ పార్టీ గురించి ఎవరైనా మాట్లాడినా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా 100% ఏదైతే హామీలు ఇచ్చిందో అవన్నీ కూడా 100 రోజులలో చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు చెప్పారు పార్లమెంట్ అసెంబ్లీ సమావేశాలు పెట్టిన తర్వాత కూడా ఆ 4 హామీలు కూడా క్లియర్ అయిపోతాయి. మా పార్టీ జోలికి వచ్చిన మా వాళ్ళ మీద ఎవరు
కాంగ్రెస్ కమిటీ తరపు నుంచి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన పత్రికా విలేకర సోదరులకు అందరికీ మల్కాజిగిరి కాంగ్రెస్ కమిటీ తరపు నుంచి హృదయపూర్వక నమస్కారం. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఈ ప్రెస్ మీటింగ్ పెట్టడం కారణం, నిన్న బీఆర్ఎస్ నాయకులు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మరియు లక్ష్మీ గార్డెన్స్కి వచ్చి కొన్ని వాక్యాలు, కొన్ని ఇష్టం వచ్చినట్టు మరి ఎమ్మెల్యే గారు కేటీఆర్ గారు ఇష్టం వచ్చినట్టు మరి మాట్లాడినందుకు మేము కౌంటర్గా ప్రజలకందరికీ ఏది వాస్తవం ఏది న్యాయం అని తెలియాలని చెప్పి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. 2014లో 1200 మంది ఆత్మ బలిదానం చేసుకున్నప్పుడు వాళ్ళ త్యాగాల మీద పునాది మీద పుట్టిన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత మీరు ఎన్ని అబద్ధాలు ఆడినారు. మీరు దళితులకు 3 ఎకరాలు ఇస్తున్నారు, దళితుల ముఖ్యమంత్రి చేస్తున్నారు, ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తున్నారు, డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నారు, ఆ నగరాన్ని ఈ నగరాన్ని డల్లా చేస్తానని చెప్పినారు. మీరు వందలు కాదు వందల 400 500 హామీలు ఇచ్చి మీరు గత 2014లో మీరు అధికారంలో వచ్చినారు. మీరు దొంగ హామీలు ఇచ్చి 10 సంవత్సరాలు అధికారం చెల్లించి మీ కల్వకుంట్ల కుటుంబం లక్షల కోట్లు దోసుకున్నారు. ఇవాళ దేశంలో మీ పార్టీ ప్రాంతీయ పార్టీ అత్యంత గొప్పగా ఉన్న చాలా డబ్బులు దోచుకున్న పార్టీ మీ పార్టీ. ఏ పార్టీ ప్రాంతీయ పార్టీకి లేదు, మీ పార్టీకి హెలికాప్టర్ ఉంది. ఇవాళ ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ కొన్ని వేల కోట్లు మీ భూములు ఉన్నాయి, మీ కులవస్తుల భూములు ఉన్నాయి, మీ నాయకులు రియల్ ఎస్టేట్ భూములు చేసిరు. ప్రతి ఒక్క జిల్లా కార్యాలయ చుట్టుముట్టు మీ లక్షల కోట్లు దోచుకున్నారు. ఇవాళ నువ్వు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కేవలం 50 రోజులు కూడా నెల 50 రోజులు కూడా కాలేదు, మేము ఇచ్చిన 6 హామీల గురించి మాట్లాడుతున్నావు. నువ్వు వందల హామీలు ఇచ్చినావు. నీ ఎక్కడ పోయినావు? నువ్వు ఏ ముఖం చూసుకొని వచ్చినావు? నువ్వు ఏ ముఖం చూసి